ఆ ఫామ్ హౌస్ నాది కాదు, నా దోస్తుది అంటున్నాడు, లీజుకి తీసుకున్నట్లు కేటీఆర్ చెప్తున్నాడు. నిన్న దీని మీద పెద్ద ఎత్తున కేటీఆర్ డ్రామా చేసిండు. మరి ఇట్లాంటి సందర్భాల్లో కేటీఆర్ నాది కాదు ఆ ఫామ్ హౌస్ అన్నప్పుడు, మరి అప్పట్లో రేవంత్ రెడ్డి డ్రోన్ ఎగిరేస్తే, అప్పట్లోనే రేవంత్ రెడ్డి అక్కడికి వెళ్ళి చూస్తే పోలీసులతో నానా యాగి చేసి అంత హైడ్రామా సృష్టించాల్సినటువంటి అవసరం ఏంటి? అప్పట్లో ఎంపీగా ఉన్నటువంటి పిసిసి అధ్యక్షుడిగా ఆనాడు ఉన్నటువంటి రేవంత్ రెడ్డి స్వయంగా అక్కడికి వెళ్ళి ఫిరంగినాలా కబ్జా అయింది, మొత్తం మ్యాపులతో సహా ఆధారాలతో సహా తీసి చూపిస్తే దాని మీద నానా యాగి చేసేటువంటి వ్యక్తి కేటీఆర్ కాదా? ఒకసారి ఆ డ్రామా కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తా చూడండి ఒకసారి. మరి నీది కానప్పుడు ఇంత డ్రామా ఎందుకు ఆ రోజు జరిగింది?
ఒకసారి మీరు చూడండి, ఈ ఫామ్ హౌస్ చూడండి.
ఎస్,
ఈ ఇంద్ర భవనం ఏం రాజకార్యాలకు ఉపయోగిస్తారు? 111 జీవోకు వ్యతిరేకంగా జన్వాడ గ్రామంలో దాదాపుగా 25 ఎకరాలు రాజుల పేర్ల మీద, వాళ్ళ కుటుంబ సభ్యుల పేర్ల మీద కొనుగోలు చేసి అక్రమ నిర్మాణాలు ఇవాళ నిర్మించండి కేటీఆర్ గారు. నేను సూటిగా అడుగుతున్నా, ఈ మొత్తం ఏరియల్ వ్యూ ఇవన్నీ కూడా మీకు ఫోటోలు ఇస్తా. ఇవాళ నేను ఒకటే అడుగుతున్నా రాష్ట్ర ప్రభుత్వాన్ని, KCR గారిని, అయ్యా కోర్టులు కోడే కూస్తున్నాయి, చెరువులు ఆక్రమించుకుంటున్నారు, చెరువుల నిర్మాణం తప్పిదాలు జరుగుతున్నాయి, 111 జీవోలో అడ్డగోలుగా నిర్మాణాలు ఉన్నాయని కూలగొట్టాలని చీఫ్ జస్టిస్ గారే ఆదేశాలు ఇచ్చారు. ఇవాళ నేను ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, కేటీఆర్ గారి ఇంద్రభవనం ఇవాళ నియమ నిబంధనలకు వ్యతిరేకంగా 111 జీవోకు వ్యతిరేకంగా నిర్మాణం జరిగింది. ఇక్కడ భూములు అమ్మనికే
Sir, secured location sir ఇది.
నార్సింగి నుంచి నార్సింగి పోలీసులను పంపించి మైపాల్ రెడ్డిని ఇతర కుటుంబ సభ్యులను పోలీస్ స్టేషన్లకు పట్టుకొచ్చి బెదిరించి భూములు గుంజుకుంటున్నారు.
Sir
ఇవాళ పోలీసుల దౌర్జన్యం చూడండి, ఇది ప్రైవేట్ property.
sir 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 sir
ఇక్కడ పోలీసులకు ఏముంది? ఇక్కడ ఏమైనా శాంతి భద్రతల సమస్య ఉందా?
sir sir secured location sir ఇది.
media మిత్రులు పోలీసు వాళ్ళ మీద కూడా ఒకసారి కెమెరా పెట్టండి.
ప్లీజ్ ప్లీజ్ రిక్వెస్ట్ చేస్తున్నాం,
ఇవాళ నేను పార్లమెంట్ సభ్యుని, మీరు మాజీ పార్లమెంట్ సభ్యులు, మేము ఇక్కడ ఒక ప్రైవేట్ భూమిలో ఉన్నాం, మేము ఒక ప్రెస్ మీట్ పెట్టుకుంటున్నాం.
please please please
దీనికి పోలీసులకు ఉన్న అభ్యంతరం ఏందో ఒక్కసారి అర్థం చేసుకోండి.
please
ఈ నార్సింగ్ పోలీస్ స్టేషన్లో ఈ పోలీసులు కేటీఆర్ గారి యొక్క ఇంద్ర భవనానికి ఉన్న కాపలా ఏందో మీరు అర్థం చేసుకోండి.
sir sir ఇది secured sir, secured location please,
ఇవాళ సెక్యూరిటీ ఏంది? మీరెందుకండి Prasad గారు జరగండి.
secured location sir, sir secured location ఇక్కడ మీరు చేసుకోండి ఇవన్నీ.
ఎట్లా సెక్యూరిటీ location? ఏంది సెక్యూరిటీ లొకేషన్? ఎవరు చెప్పి ఆర్డర్ చూపియండి, ఆర్డర్ చూపియండి, మీరు ఆర్డర్ చూపియండి, మీరు ఆర్డర్ చూపియండి, మీరు ఆర్డర్ చూపియండి.
సెక్యూర్డ్ లొకేషన్, సెక్యూరిటీ పాయింట్ మీకు అన్ని చూపెడతాం. మీకు మతం రాలేదు, మేము సెక్యూర్డ్ లొకేషన్ పెడతాము.
మీకేం సంబంధము? ఇది ప్రైవేట్ ప్రాపర్టీ, మీకేం సంబంధము? సెంట్రల్ గవర్నమెంట్.
సెంట్రల్
1 జీవోకు వ్యతిరేకంగా కట్టారు,
సార్, మీరు ఏం మాట్లాడుకున్నారో
కాదు, ఈ సెక్యూరిటీ ఏదయ్యా?
మీరు కూలగొట్టుర్రి, మీరు నా దగ్గరికి ఎందుకు వచ్చారు?
కంప్లైంట్ చేయండి, దాని మీద చేయండి.
ఇది ప్రైవేట్ భూమి,
ఇక్కడ పెట్టలేరు సార్.
ఇది ఎవరి భూమి?
ఎందుకు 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 పెట్టొద్దు?
ఎక్కడుందని చెప్పండి. ఇది ఎవరి భూమి చెప్పండి. ఇది ఎవరి భూమి?
నాకేం తెలుసు సార్?
మరి ఎందుకు వచ్చారు?
నీకు వారెంట్ ఉందా ఇక్కడికి వస్తేందుకు?
మీది భూమి ఎవరితో తెలియదు, మీరు వచ్చి పట్టుకపోతారా?
వారెంట్ లేనిది
ఉంది.
ఎక్కడ ఉన్నదయ్యా?
ఎట్లా సెక్యూరిటీ లొకేషన్ అంటే KCR ఎక్కడ ఉంటే
జియో ఉందా? ఎక్కడుంది? గ్యాసెట్ ఉందా? సెక్యూర్డ్
Police point of secure location sir.
ఎట్లా ఎట్లా ఇవ్వండి, మీ కాగితం ఇవ్వండి.
పోలీస్ పాయింట్ అది కొత్తగా ఇంటున్న చట్టము.
ఇస్తాం సార్, మీరు రండి
ఎవరు ఉంటారు ఇక్కడ? అయ్యా మేము ఎంపీలం. అయ్యా గారు,
పాయింట్ ఆఫ్ వ్యూ
సార్, మీరు
నేను ఎంపీని, నేను ప్రజాప్రతినిధిని, పార్లమెంట్ మెంబర్ని.
గ్యాసెట్ ఉందా? సెక్యూర్డ్
మీకంటే మీ ఏసీబీ కంటే, మీ డీజీపీ కంటే ఎక్కువ నేను తెలుసా? మీ డీజీపీ చీఫ్ సెక్రటరీ కంటే ఎక్కువ నేను ఎంపీని.
నేను
నువ్వు పట్టుకొని చేస్తావా?
ఇగో అయ్యా, ఇగో ఓ అయ్యా, ఓ దొర, ఓ పోలీస్ దొర, ఓ పోలీస్ దొర, ఇక్కడ రావయ్యా, చూడవయ్యా, గుంజి
చేస్తావా? చూడు, ఆయన కాలుకు దెబ్బ చూడు, కొడతారా ఎట్లా? అయ్యా చూడు ఎట్లుంది, ఎట్లా తగిలిందో చూడు. ఆ రక్తం ఎవరు కారణం?
పోలీస్ దొర ఏంద్రా?
కెమెరాలు తీసుకోండి. ఇట్లా కొడతారా మీరు?
చూడండి ఎంత డ్రామా జరిగింది ఆ రోజు. పోలీసులు సెక్యూరిటీ జోన్ పేరుతో అడ్డుకున్నటువంటి పరిస్థితి. క్లియర్గా ఫిరంగినాలా కబ్జా అయింది అని ఫైట్ చేయడానికి వెళ్తే రేవంత్ రెడ్డి మీద ఆ రోజు పోలీసులు ఎంత డ్రామా చేసారు చూడండి.
నేను మాట్లాడుతున్నాను ఏసీపీతో మాట్లాడుతున్నా కదా, ఏసీపీ గారితో మాట్లాడుతుంటే మీరేంది?
నువ్వే
ఏసీపీ గారు, ఇది మంచి పద్ధతి కాదు.
ఏం మాట్లాడు? ఇదేంది? కాదు, ఈ రికార్డ్ ఏం లేదు సార్.
మీకేం సంబంధం?
మీరే
నేను పబ్లిక్ సర్వెంట్, భూములు కాపాడేందుకు వచ్చిన. నేను పబ్లిక్ సర్వెంట్నే, నేను
సెక్యూరిటీ పాయింట్ లో మేము చెప్తున్నాం.
ఏం సెక్యూరిటీ అండి?
ప్రజాప్రతినిధిని. ఎవరు సెక్యూరిటీ ప్రాబ్లం ఉంది?
ఎవరు సెక్యూరిటీ చెప్పండి?
ఎవరు సెక్యూరిటీ చెప్పండి.
దండం పెడితే చెప్పండి, ఎవరు సెక్యూరిటీ?
మీకు దండం పెడతా.
ఎవరు సెక్యూరిటీ? నా సెక్యూరిటీ?
ఎవరు ఫామ్ హౌస్లా?
Thank you.
ఆ ఫామ్ హౌస్లో ఎవరుండ్రు?
సెక్యూరిటీ ఏంది?
ఎవరుండ్రు ఆ ఫామ్ హౌస్లా? ఎవరిని కాపాడుతుర్రు?
అది ఎక్కడ పేపర్స్ పెట్టండి, రికార్డ్ చేయండి.
ఎక్కడుంది? ఎక్కడుంది? మీరు అట్లా కాదు. నాకు ఒక్కటే.
సో అట్లా ఆనాడు అరెస్ట్ చేసినటువంటి పరిస్థితి. మరోవైపు డ్రోన్ ఎగరేసిందని కూడా పెద్ద ఎత్తున కేసులు పెట్టి అనగదొక్కే ప్రయత్నం కేటీఆర్ చేసిండు ఆ రోజు. సో ఇప్పుడు డ్రామా ఎవరిది? నాది కాదన్నప్పుడు అంత డ్రామా ఎందుకు? ఆ రోజు ఫిరంగినాలా కబ్జా చేసి నీ ఫామ్ హౌస్ కట్టిండ్రు అని క్లియర్గా డాక్యుమెంట్లతో సహా వెళ్ళినటువంటి రేవంత్ రెడ్డిని అడ్డుకోవడం ఎందుకు? అరెస్ట్లు ఎందుకు? మరి ఇప్పుడు ఈ శుద్ధపూస కబుర్లు ఎందుకు? నాది కాదు నా దోస్తుదని కొత్త డ్రామా తెర మీద తీసుకొచ్చింది. కాబట్టి ఇవాళ ఆ రోజు అంత జరిగింది, డ్రోన్ ఎగరేస్తే కేసులు పెట్టినావు. ఆ రోజు ఆ సెక్యూరిటీ జోన్ అని చెప్పి అసలు ప్రైవేట్ ల్యాండ్లో ఆ రోజు పీసీసీ అధ్యక్షుడు ఉన్నటువంటి రేవంత్ రెడ్డి పోతే ఎందుకు సెక్యూరిటీ జోన్ అయింది? నువ్వు అక్కడ ఫామ్ హౌస్లో ఏం రాజకార్యాలు వెలగబెట్టినావు అని అడిగేందుకు పోతే పెద్ద ఎత్తున డ్రామా చేసినావు. మరి ఇప్పుడు చేస్తున్నటువంటి డ్రామా అని నువ్వు క్వశ్చన్ చేస్తావు. మరి అధికారంలో ఉన్నప్పుడు మీరున్నప్పుడు చేసిన డ్రామా ఏంది? దీనికి ఎవరు చెప్పాలి?